మీకు జర్మనీలో ఉద్యోగం కావాలన్నా సో దానికి సంబంధించిన ప్రకటన ఇది. జర్మనీలో ఉద్యోగాల కోసం పదహారు నాడు పదహారు తారీఖు నాడు టామ్కామ్ ఇంటర్వ్యూ నిర్వహిస్తోంది. జర్మనీలో ఉద్యోగాల కోసం రిజిస్టర్డ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ అయిన టామ్కామ్ ఈ నెల పదహారున ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. అంటే అక్కడ జర్మనీలో రిజిస్టర్డ్ కంపెనీ అది. So B one German language స్థాయి అర్హత కలిగిన నర్సులు సో ఇంటర్వ్యూలకు హాజరు కావాలని పేర్కొన్నది. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో స్టాఫ్ నర్సుల ఉద్యోగాల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు టామ్కామ్ పేర్కొంది. బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం ఉత్తీర్ణతతో పాటు బీ వన్ అర్హత కలిగిన ఇరవై రెండు నుంచి ముప్పై ఆరేళ్ల మధ్య వయస్కులైన అభ్యర్థుల దరఖాస్తులను దరఖాస్తు చేసుకోవడానికి అర్హులను వెల్లడించింది. పూర్తి సమాచారం కోసం సో పూర్తి సమాచారం కోసం సంప్రదించాల్సిన నంబర్ ఉంది. సో చాలామంది కామెంట్లు పెడుతున్నారు. దీనికి సంబంధించిన సిక్స్ త్రీ సో చాలా ఉద్యోగాలు కావాల్సిన అంతా కూడా ఈ నంబర్ కాల్ చేయాలి. పదహారు తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. Six three zero double two nine two four five zero. So కనిపిస్తుంది కదా, six three zero double two nine two four five zero. So దీనికి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. ఈ జర్మనీలో ఉద్యోగాలు కావాలంటే స్టాఫ్ నర్స్ కానీ ఆస్ట్రేలియాలో ఉద్యోగాలు కావాలన్నా కూడా ఈ నంబర్ సంప్రదించి విషయం ఏందో కనుక్కోండి. మీకు జర్మనీలో ఉద్యోగం కావాలన్నా సో దానికి సంబంధించిన ప్రకటన ఇది. జర్మనీలో ఉద్యోగాల కోసం పదహారు నాడు పదహారు తారీఖు నాడు టామ్కామ్ ఇంటర్వ్యూ నిర్వహిస్తోంది. జర్మనీలో ఉద్యోగాల కోసం రిజిస్టర్డ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ అయిన టామ్కామ్ ఈ నెల పదహారున ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. అంటే అక్కడ జర్మనీలో రిజిస్టర్డ్ కంపెనీ అది. So B one German language స్థాయి అర్హత కలిగిన నర్సులు సో ఇంటర్వ్యూలకు హాజరు కావాలని పేర్కొన్నది. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో స్టాఫ్ నర్సుల ఉద్యోగాల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు టామ్కామ్ పేర్కొంది. బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం ఉత్తీర్ణతతో పాటు బీ వన్ అర్హత కలిగిన ఇరవై రెండు నుంచి ముప్పై ఆరేళ్ల మధ్య వయస్కులైన అభ్యర్థుల దరఖాస్తులను దరఖాస్తు చేసుకోవడానికి అర్హులను వెల్లడించింది. పూర్తి సమాచారం కోసం సో పూర్తి సమాచారం కోసం సంప్రదించాల్సిన నంబర్ ఉంది. సో చాలామంది కామెంట్లు పెడుతున్నారు. దీనికి సంబంధించిన సిక్స్ త్రీ సో చాలా ఉద్యోగాలు కావాల్సిన అంతా కూడా ఈ నంబర్ కాల్ చేయాలి. పదహారు తారీఖు నాడు ఇంటర్వ్యూ ఉంది. Six three zero double two nine two four five zero. So కనిపిస్తుంది కదా, six three zero double two nine two four five zero. So దీనికి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. ఈ జర్మనీలో ఉద్యోగాలు కావాలంటే స్టాఫ్ నర్స్ కానీ ఆస్ట్రేలియాలో ఉద్యోగాలు కావాలన్నా కూడా ఈ నంబర్ సంప్రదించి విషయం ఏందో కనుక్కోండి.